భారత మాజీ రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం వర్ధంతి సందర్భంగా పట్టణంలోని జెండా చెట్టు వద్ద ఉన్న అబ్దుల్ కలాం విగ్రహానికి కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు హాజరయ్యారు.
రాష్ట్రపతి నిరాడంబర అంటే ఏమిటి?
ఒక మహోన్నత వ్యక్తి, ఆదర్శ పురుషుడు, భావితరాల ఆశ జ్యోతి, మంచి భావాలు గల శ్రీ అబ్దుల్ కలాం గారి 9వ వర్ధంతి 2015 జూలై 27వ తేదీన తనకి ఇష్టమైనటువంటి అధ్యాపకుడుగా తను లెసన్ చెబుతూనే, టీచింగ్ చేస్తూనే మరణాన్ని పొందిన మహోన్నతమైన వ్యక్తి. రాముడికి ఎన్ని లక్షణాలు ఉన్నాయో ఈ కలియుగ అబ్దుల్ కలాం గారికి కూడా అన్ని లక్షణాలు ఉన్నాయి. నిరాడంబర జీవితం, తనకంటూ దేన్ని దాచిపెట్టుకున్నటువంటి మనస్తత్వం, తన కోసం మిత్రులు వచ్చినా బంధువులు వచ్చినా ఈ దేశ అత్యున్నతమైనటువంటి పదవైన రాష్ట్రపతి పదవి అనుభవిస్తున్నా, రాష్ట్రపతి హోదాలో ఏ కార్యక్రమం చేసినా అడిగేవాడు లేకపోయినా తన ఇంటికి క్లాస్మేట్స్ వస్తే క్లాస్మేట్స్కి అయిన ఖర్చు మొత్తాన్ని కూడా తన జీతం నుంచి కట్టి ఈ దేశానికి ఒక పాఠాన్ని నేర్పిన, రాజకీయ నాయకులకు ఒక పాఠాన్ని నేర్పిన మహోన్నతమైన వ్యక్తి అబ్దుల్ కలాం గారు. అబ్దుల్ కలాం గారు ఎప్పుడూ చెప్పే మాట, కలలు కనండి, ఆ కలల్ని సాకారం చేసుకోండి అని చెప్తుంటాడు. చాలా గొప్ప మాట అది. ఇది విద్యార్థి దశ నుంచి నిరంతరం మనం చనిపోయేంత వరకు కూడా మనం కలలు కంటూనే ఉండాలి. నేను వ్యాపారం చేస్తూ లాభాలు గడించాలని కలలు కనాలి. ఎమ్మెల్యేగా ఉంటూ కావలిని అభివృద్ధి పరచాలని కలలు కనాలి. కావలికి ఇండస్ట్రీలు తేవాలని కలలు కనాలి. ఆ కళ అనేది కనని రోజున మనం ముందుకు పోలేం. అందుకనే ఆయన ఒక్క చిన్న మాటలో అర్థం ఎన్నో రకాలుగా ఉండే విధంగా మలుచుకున్న వ్యక్తి అబ్దుల్ కలాం గారు. మనందరం కూడా ఆయన స్ఫూర్తిని తీసుకోవాలి. ఎక్కడో ఒక రామేశ్వరం కుగ్రామంలో తండ్రి లేకు జీవనోపాధి లేని కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా ఎదిగి ఐఐటిలో ఏరోనాటికల్ మీద చదివిన చదువు కాదు, ఈ చదువు ఈ దేశానికి కొంత సంపదను తెచ్చిపెట్టాలి, ఈ దేశానికి కొంత ఖ్యాతిని తీసుకుపెట్టాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఎదిగి మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా ఈరోజు బిరుదాంకితుడయ్యాడు, భారత రత్న అయ్యాడు, దేశానికి రాష్ట్రపతి అయ్యాడు అంటే.